పిఎమ్నా ఏమంటుందండి షీల్స్ అంటావా షీల్స్ మెమెంటోస్ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు మెమెంటోస్ డిస్ట్రిబ్యూట్ చేయబోయే ముందు అంటే నన్ను ఇలా ఎలా తీసుకొద్దామనో ఈ ఓజీ సినిమాకి నన్ను ఎలా వీళ్ళు తయారు చేశారంటే వీళ్ళిద్దరు ఏదో తెల్ల తెల్లచొక్క జుబ్బా వేసుకుని వచ్చేద్దామంటే లేదు సార్ మీరు బ్లాక్లో రావాలి కళ్ళ చోటు పెట్టుకురావాలి ఇప్పుడు వచ్చి అసలు ఈరోజు ఏం చేశారంటే మొన్నైతే కటాన పట్టుకొచ్చాను ఒకసారి విన్నాను నేను నా జీవితంలో ఎప్పుడు చేయలేదు వంగి దానికి దాక్కుంటే అది పైకి వస్తుంటారు వర్షం మీరు కత్తిపెట్టుకుని వస్తే వెనకాలంటే మొత్తం గుంపు సరే ఇంకా నాకు అంటే మన ఎందరు ఆడుకున్నారు సార్ కానీ నేను చెప్పి వదిలేసింది ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఏం చేస్తానంటే మీరు కళ్ళ పెట్టుకొని గన్తో రావాలి అని చంపేస్తానని చెప్పాను లేదు ఇది మాకు ఇష్టం అంటే నాకు తుపాకులు గన్స్ అంటే వీక్నెస్ మీద ఆడుకుంటారు అందరూ నాతో వెపెన్సు కత్తులు తుపాకులు ఆ బలహీనత మీద మనిషికి బలహీనత ఉండాలి కదా నాకు ఈ గన్స్ ఈ సోట్సు ఈ కటానా ఈ మార్షల్ ఆర్ట్స్ అది నాకు ఇష్టం ప్రీవియస్ మెడ్రాస్ రైఫిల్ క్లబ్లో నేను మెంబర్ కూడా చెయ్యి నా కరెంట్ చంద ఇప్పుడు వీళ్ళు కూర్చోబెట్టి వీళ్ళు తీసుకొచ్చి గన్ను సార్ నాకు మీకోసం ఓకే ఒక ఫోటో అయితే ఇస్తాను మీకోసం దానికోసం వెయిట్ చేయను అని చెప్పి ఈ పర్టికులర్గా ఇది మన ప్రొడక్షన్ డిజైనర్ గారు చేసింది ఈ పర్టికులర్ వెపన్ వీళ్ళు చూపిస్తే ఎదిగాను దీని మీద ఇది రష్యన్ మేక్ వెపన్ సెకండ్ వరల్డ్ వార్ సంబంధించింది విచ్ మోస్ట్ ఎఫెక్టివ్ వెపన్ దీంతో మీరు విలన్స్ రౌడ్లందరినీ కాలుస్తారు సార్ గూండాల్స్ అంటే నాకు ఆనందం ఇస్తుంది చిన్నప్పుడు మనం ఆడుకుంటాం కదా అట్లా అక్కడ తీసుకెళ్ళిపోతాను వీళ్ళిద్దరం సో వాళ్ళ కోసం ఈ ఫోటోగ్రాఫర్ అలాగే నన్ను ఆల్మోస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్ అయిందా నేను వచ్చే ఇండస్ట్రీ కదా ట్వంటీ నైన్ ట్వంటీ నైన్ అయితే నన్ను వదలని విక్రమార్కుల్లాగా నా అభిమానుల కోసం అలాంటి అభిమానులు ఇద్దరి కోసం నేను ఈ గన్ వీళ్ళ కోసం పట్టుకుంటున్నాను